అరే, బయటకి తెల్లబట్టలేసుకొని పద్ధతిగా బిల్డప్ ఇచ్చే ప్రతి ఒక్కడూ పత్తిత్తుడు కాదు బాయ్. ఛాన్సు దొరికితే సొంత అయ్యని కూడా మార్కెట్లో పెట్టే రకాలిల్లు. ఈ హ్యాడ్లీబర్గ్ అనే ఊర్లో కూడా అందరూ పెద్ద సత్యహరిశ్చంద్రుడికి వారసుల్లా పోజులు కొడుతా ఉంటారు. కానీ ఒక్కటంటే ఒక్క బస్తా బంగారం ఆ ఊరు పెద్ద మనుషుల ముసుగులు బీకి బజార్ల నిలబెట్టింది. ఆ వచ్చినోడేసిన స్కెచ్చికి ఊరంతా గువ్వ గుయ్యిమని దిమ్మ తిరిగిపోయింది. ఒక రాత్రి ఎవడో అపరిచితుడు మెల్లగొచ్చి ఆ ఊర్లో ఉన్న ఒక ముసలోడింటి ముందల డెబ్భై ఐదు కిలోల బంగారమున్న బస్తాని పడదొబ్బెళ్ళిండు. ఆ బస్తా మీద ఒక లెటర్ కూడా అంటించిండు. గతంలో నాకు హెల్ప్ చేసింది నువ్వే కదా బాయ్, అందుకే ఈ బస్తా బంగారం నీకే ఇస్తున్నా, ఆడెవడో గనిబెట్టి ఈ బస్తా బంగారం వానికిచ్చేయండ్రి అని. ఇక ఆ వార్త ఊర్లో తెలిసిందో లేదో ఆ ఊర్లున్న ముదురు నా కొడుకులందరికీ నోట్ల నీళ్లూరినాయి. ఒక్కొక్కడు ఆ బస్తానెప్పుడు కొట్టేద్దామని లొట్టలేయడం స్టార్ట్ చేసిండ్రు. ఆ కోట్లు ఎట్లయినా కొట్టేయాలని ఆ ఊర్లో ఉన్న ఆ పంతొమ్మిది మంది మెయిన్ క్యాండిడేట్లు గట్టి స్కెచ్ చేసిండ్రిగా. లోపల పాడు దొంగబుద్ధి పెట్టుకొని బయటికి మాత్రం నేను సత్యహరిశ్చంద్రుడికి తమ్ముణ్ణి అన్నట్టు పెద్ద పెద్ద సోది నీతులు చెప్పి ఆ బస్తా బంగారం కోసం అబద్ధాల మీద అబద్ధాలాడడం స్టార్ట్ చేసిండ్రు. ఆఖరికి ఆ బంగారం కోసం ఏ గడ్డి తినడానికైనా రెడీ అయ్యిర్రా దొంగ నా కొడుకులు. కాని ఆ వచ్చినోడు మామూలోడు కాదు, అందరి గువ్వలు పగిలేలా ఒక గట్టి ప్లానేసిండు. ఆ ఊర్లో ఉన్న ఆ పంతొమ్మిది మందికి విడివిడిగా లెటర్లు పంపిండు. అందులో ఏమనుందంటే, గతంలో నాకు హెల్ప్ చేసింది నువ్వే కదా బాయ్, అందుకే ఈ బస్తా బంగారం నీకే ఇస్తున్నా, ఆడెవడో గనిబెట్టి ఈ బస్తా బంగారం వానికి ఇచ్చేయండ్రి అని. ఆ లెటర్లు చదివి ఒక్కొక్కడు ఎగిరి గంతేసిండు. ఇక ఆ బంగారం నాదే అని ఫిక్స్ అయిపోయి ఆ లెటర్లు పట్టుకొని గర్వంగా ఊరు పంచాయతీకొచ్చిండ్రు. తీరా చూస్తే అందరి దగ్గర అచ్చుగుద్దినట్టు అదే లెటరుంది. ఆ దెబ్బకొక్కొక్కడి ముఖం మాడిపోయి నల్ల బొగ్గు లెక్క తయారైంది. అసలు ట్విస్ట్ ఏందంటే, ఆ బస్తాలో ఉన్నది అసలైన బంగారం కాదు, అంత ఉత్త ఇనుప ముక్కలే. ఆ వచ్చినోడు గీ ఊర్లో ఉన్న నీతిమంతుల ముసుగులు పీకడానికి వేసిన స్కెచ్ అది. ఆ దెబ్బకు ఆ పంతొమ్మిది మంది దొంగనా కొడుకుల్ని చూసి ఊరంతా పకపకా నవ్వుకుంటా ఉంటే ఒక్కొక్కడికి ఎక్కడ దూకాలనో తెలవక తలకాయలు దించుకుని మెల్లగా జారుకున్నారు. సూషిండ్రాబాయ్, లోపల కక్కుర్తి బుద్ధి పెట్టుకుని బయటికి పత్తిత్తుల్లా బిల్డప్ ఇచ్చేటోళ్ల పరిస్థితి ఎట్లుంటదో. అందుకే అంటారు, పరువు అనేది బజార్లో దొరికేది కాదు, అది మన బుద్ధిని బట్టుంటది. అది సంగతి. మరి ముదుర్నాయాళ్ల ముచ్చట మీకేమనిపించిందో కింద కామెంట్లలో చెప్పండ్రి. వీడియో నచ్చితే లైక్ కొట్టి నీ దోస్తులందరికీ షేర్ చేయి. ఇట్లాంటి మరిన్ని కథల కోసం మీ Dimensional Media Telugu ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండ్రి. మళ్ళీ ఇంకో మాస్ ముచ్చటతో కలుద్దాం.